Congratulation sir. మీ తండ్రి లాంటి తాళ్ళూరి విద్యాదాత, విజ్ఞానదాత శేఖర్ గారికి సన్మానం జరగడం అత్యద్భుతం. అలాగే మన లెజెండ్ పేదల పెన్నిధి ఈరోజు ఇక్కడ ప్రత్తిపాటి ఎమ్మెల్యే గారు మన రామాంజనేయులు గారికి రెండు భగవంతుని పేర్లు రెండు పెట్టుకున్నారు. ఆయన రెండు పేర్లు భగవంతు. మీకు ఇక్కడ ల్యాబులు.
నా జీవితం కాదు కదా, నా తరతరాలుగా పనిచేసిన 100 కోట్లు దాటే ప్రసక్తే లేదు. మీ శేఖర్ గారు ఇంకొక 10 జన్మల్లో ప్రిన్సిపాల్ అయినా కోటి రూపాయలు కూడా సాధించలేడు. రాజకీయాల్లో కూడా అంతే, ఏముండదు. మీరు అనుకుంటున్నారు అంతే, వస్తే తెలుస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది నాకు అసలు ఎందుకు వచ్చానా అని. సరే, ఏదేమైనా మీరు ఏ రంగం అయితే అనుకుంటున్నారో ఆ రంగంలో రాణించాలి అంటే మీరు ఇంజనీర్లు కావాలనే వాళ్ళు చేతులు ఎత్తండి, అమెరికాకు వెళ్ళాలనుకునే వాళ్ళు చేతులు ఎత్తండి.
ఎస్. సో ఇక్కడ America, Australia, London, Italy, Germany ఇవన్నీ ఈ గ్లోబల్లో టెక్నాలజీ డెవలప్మెంట్లో ఒక వసుదైక కుటుంబం, ఒక అరచేతిలో ఉన్నటువంటి ఫ్యామిలీ. ఒకప్పుడు అమెరికా అంటే ఎల్లలు దాటి వెళ్ళాలి. ఈరోజు ఏముంది, రాత్రి ఫ్లైట్లో టికెట్ తీసి పండుకుంటే పొద్దున్న లేచేటప్పటికి అమెరికాలో ఉంటాం. కాబట్టి ఈ ప్రపంచమే ఒక ఫ్యామిలీ అయితే అందులో మీరు సభ్యులుగా ఉండడం మా అందరికీ ఆనందమే. ఎక్కడ పని చేయాలనుకున్నా మీరు వెళ్ళాలి అనుకుంటే మీరు ఒక 5 అంశాలు మీ ఆశయం నెరవేరాలంటే నేను పాటించినవి 5 అంశాలు. పంచశీల. పంచ్ అంటే ఇలా బిగించాలి. ఇలా బిగిస్తే ఈ పవర్ వేరు. మీరు కొట్టండి, ఇలా వస్తుంది. పవర్ లేకుండా 5 వేళ్ళు విడివిడిగా చూపించారనుకోండి, దీనికి ఏం శక్తి ఉండదు. ఈ ఏళ్ళకి ఏం శక్తి ఉంటుంది? ఏముండదు. కానీ కలిపితే ఉంటుంది. మరి 5 ఏంటి? This stands for, ఇది ఎలా ఉంది? కొద్దిగా బలంగా ఉంది కదా అమంగ్ ఆల్. ఇది హార్డ్ వర్క్. ఊరికే తపస్సు చేస్తే రాదు. రోజు దేవాలయానికి వెళ్ళి దేవుని ప్రార్థన చేస్తే మన ఆశయం నెరవేరదు. వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకు మొక్కితే ఆశయం నెరవేరదు. ఎగ్జామినేషన్లో పక్కనోని చూసి రాసానో లేదంటే కాపీ స్లిప్పులు తీసుకొని రాస్తేనో 4 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే ఆశయం నెరవేరదు. ఆశయం నెరవేరాలంటే హార్డ్ వర్క్ అనేది మీ మొట్టమొదటి ప్రిన్సిపల్ కావాలి. హార్డ్ వర్క్ తర్వాత రెండో వేలు ఉంది పక్కనే. హార్డ్ వర్క్ తర్వాత మనకు కావాల్సింది సాఫ్ట్ వర్క్. టెక్నాలజీ పెరిగింది. ఒకప్పుడు మనం రాయాలంటే ఒక పేజీ రాసిన తర్వాత మళ్ళా దాన్ని ఇంకో పేజీలో రాయాలంటే మళ్ళా రాయాలి. ఇప్పుడు అలా కాదు, సిస్టంలో మనం సేవ్ చేసుకుంటే కట్ అండ్ పేస్ట్, ఇక్కడ నుంచి పేరు మారిస్తే మొత్తం ప్రొసీడింగ్స్ వచ్చేస్తుంది. ఈరోజు ఒకప్పుడు మనం సెల్ ఫోన్లో మాట్లాడాలంటే ఫోన్ నంబర్లు బుక్లో రాసుకొని ఇలా పేజీలు తిప్పి మాట్లాడేవాళ్ళం. ఇప్పుడేముంది, ఎస్ కొడితే మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. మీరు ఏమి చెప్పాల్సిన పనిలే, 4 పదాలు చెప్తే అదే ఒక వ్యాసం ఇచ్చేస్తుంది. సో ఈ టెక్నాలజీ, సాఫ్ట్ టెక్నాలజీ మీ హార్డ్ వర్క్ పక్కనే ఉండాలి. నేను పుస్తకాలన్నీ చదివానండి, నేను ఎన్నైనా ఎగ్జామ్స్ రాయగలనండి అంటే కాదు. You should learn soft skills. Technology నీ ఆశయ సాధనలో రెండో మెట్టు ఇది మెయిన్గా.
దీనికి ఏమంటారంటే మీకు కావాల్సింది రైటింగ్ స్కిల్స్. నువ్వు ఎంత రాశావు, ఎంత చదివావు అనేది ముఖ్యం కాదు. ఆల్ ఇండియా సర్వీస్లోనైనా రేపు మీ ఎగ్జామినేషన్లోనైనా నీ పేపర్ చూస్తారు తప్ప నీ ఫేస్ చూడరు, నీ మైండ్ రీడ్ చేయరు. ఇంటర్ అప్పుడు చూస్తారు. రైటింగ్ స్కిల్స్ అనేవి నీకు చాలా ముఖ్యం. ఏదైనా కొంతమంది ఊరికే చదువుతారు, పేపర్ మీద రాయండి అంటే బద్ధకం, కానీ రాయాలి. ఒక్కసారి చదివిదానికి ఒక్క 10 సార్లు చదవడం కన్నా ఒక్కసారి రాస్తే జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్తారు పెద్దలు. సో ఇది మూడో స్కిల్. ఇక నాలుగవది జస్ట్ ఊహించండి ఏమై ఉంటుంది మీ ఆసక్తి సాధనలో, ఏమై ఉంటుంది?
మ్యారేజ్.
ఏమై ఉంటుంది? ఏం చెప్పరా?
మ్యారేజ్ marriage మ్యారేజ్.
ఏమై ఉంటుంది? Say something.
లేగా ring finger.
ఏం చెప్పండి? Yes, time sense. ఈ టైం సెన్స్ గాన మీకు లేకపోతే, మా ప్రిన్సిపాల్ గారిని ఇప్పుడే చూశారు కదా, పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇద్దాం. నేను ఎప్పుడు మా పిల్లలకి చెప్పేదే కదా నేను చెప్పేది, కొత్త వ్యక్తులతో ఏదైనా చెప్పిస్తే 4 ప్రయోజనాలు ఉంటాయని ఆశించాడే, అది టైం సెన్స్. లేదా ఆయన చెప్పిందే అంటే ఇంకేమింది, ఎప్పుడు మా ప్రిన్సిపాల్ చెప్పేదే కదా అనుకుంటారని కొత్త వాళ్ళతో ప్రయోగం చేశాడు చూసావా, అది టైం సెన్స్ అంటే. ఇక్కడ టైం సెన్స్ అంటే మనందరికీ 24 గంటలే ఉంటుంది. 24 గంటల్ని 48 గంటలు చేసుకున్నటువంటి వాడు విజయం సాధిస్తాడు. ఎన్టీ రామారావు ఉదయం 2 గంటలకు లేస్తాడు, అరగంట లోపల కాలకృత్యాలన్నీ తీర్చుకుంటాడు. 3 గంటలకి రివ్యూలు స్టార్ట్ చేస్తే మా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మేము కూడా వెళ్ళేవాళ్ళం గండికోటకి తెల్లవారుజామున. 3 గంటల నుంచి 8 గంటల వరకు 5 గంటలు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేసేవాడు. అదే ఐఏఎస్ ఆఫీసర్లు మేము, I cannot name the CM, ఒకప్పుడు ఉదయం 11 గంటలకు కానీ మాకు ఇంటర్వ్యూ ఉండేది కాదు, అప్పుడు వెళ్ళేవాళ్ళం. అప్పుడు వెళితే అప్పుడు కూడా 5 గంటలు రివ్యూ చేసేవాళ్ళు. 11 నుంచి 5 గంటలు అంటే ఎంత? 4 గంటలు. ఎన్టీ రామారావు గారు 7 గంటల లోపలే 5 డిపార్ట్మెంట్లతో 5 గంటలు రివ్యూ చేస్తే, అదే కోణంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు 11 నుంచి చేస్తే 4 గంటలకు వెళ్ళింది. 7 4 మధ్య తేడా ఎంత? ఎంత? 7 4 మధ్య తేడా ఎంత?
7-4 మధ్య తేడా 9 గంటల 8 గంటలు అనుకుందాం పోని. మీకున్న టైంని ఒక గంట సేపులే సెల్ చూద్దాం అనుకుంటారు, ఒక అరగంట సేపులే మన టీవీ దగ్గర కూర్చుందాం అనుకుంటారు, 15 నిమిషాలే కదా ఫ్రెండ్ వచ్చినాడు మాట్లాడితే సరిపోలే అనుకుంటారు, ఒక్కరోజే కదా ఏమవుతుంది అనుకొని ఫంక్షన్స్కి వెళ్తారు, 3 రోజులే కదా అని చెప్పి సంక్రాంతికి ముచ్చటగా 3 రోజుల బదులు మరొక 3 రోజులు కోడి పందాలని అవని ఇవని మొత్తం మీద టైం చేస్తారు. కానీ మీ పాలిటెక్నిక్లో ఉన్న 3.5 సంవత్సరాల్లో అంతే కదా, 3 ఇయర్స్లో మీరు వేస్ట్ చేసే ఆ గంట తిరిగి వస్తుందా? రాదు, రాదు. When you spend an hour other than your course, it will never come back. ఇది మీరు ఆలోచించాలా. గంటలోనే ఏమవుతుంది అనుకుంటే సెలక్షన్ కావడానికి ఒక మార్కే. ఇక్కడ బాబుకి ఐఆర్టిఎస్ నుంచి ఐఏఎస్కి వచ్చేయడానికి మొత్తం కూడా ర్యాంకులు ఎంత ఉంటుంది తేడా? 2-3% ఉంటుంది. 2-3% తక్కువైతే రైల్వే సర్వీస్కి వెళ్తాడు, 2-3% ఎక్కువైతే అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి వస్తాడు. అలాగే అనుకుంటే ఫ్రెండ్స్తో గడపాలే, ఫెస్టివల్ చేసుకోవాలే అనుకుంటే కాదు. మీ అభిమాన హీరో 5 సంవత్సరాలు మరొక సినిమా చేయకోకుండా పుష్ప చేశాడు కాబట్టే ఇప్పుడు అది రాణిస్తుంది. ఎక్కడైనా కనబడ్డాడా? 6 నిమిషాలు కృషి చేశాడు. 5 సంవత్సరాలు ఎన్ని అవకాశాలు వచ్చినా వదులుకున్నాడు. దాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక తెలుగు సినిమా ఉండాలని ఆశించాడు, చేశాడు. రాజమౌళి 3 సంవత్సరాలు 6 నిమిషాలు కష్టపడ్డాడు. వేరే అవకాశాలు వచ్చినా వదులుకున్నాడు. అనుకున్నది సాధించాడు త్రిబుల్ ఆర్లో, బాహుబలిలో కూడా. కాబట్టి క్షణికమైనటువంటి ప్రయోజనాలు ఆశిస్తే శాశ్వతమైనటువంటి ప్రయోజనానికి దూరం అవుతారు. ఇప్పటి నుంచే మీరు నిర్ణయించుకోండి. We don't want to waste even single minute. ఇది నాలుగో అంశం. ఇక చివరిది, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రతి జీవితంలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం. తిరిగి ఆయన ఐఏఎస్ అయిండేవాడు కాదు. ఈరోజు నేను రిటైర్డ్ అయిపోయి ఏముందిలే నాకు అవసరమేమనుకుంటే నేను ఎమ్మెల్యే అయి ఉండేవాడిని కాదు.
ఇదే లాస్ట్ది అనాలిసిస్. మనం ఏం సింహాలోకనం అంటారు, చిన్నదే చిట్టెలకలాగా ఉంటుంది, కానీ ఇది చాలా పవర్ఫుల్ అండి. ఈ నాలుగు కలిపినా ఇది కలిస్తేనే పవర్ ఉంటుంది. ఇది చాలా అవసరం. మనం ఇప్పటి వరకు ఏం సాధించాము, ఎక్కడ ఫెయిల్యూర్ అయినాము, ఏ పొరపాట్లు చేసినామని సింహాలోకనం చేసుకొని ఆ పొరపాట్లు తిరిగి చేయకుండా ముందుకు వెళ్ళగలిగితే పంచ్, అదే విజయానికి సంకేతం. చేద్దామా? మీ విజయాన్ని చూద్దామా? ఏం గట్టిగా మాట్లాడరు. నా జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ ఒక మహాతల్లి ఇచ్చినటువంటిది, మద్ది బాల త్రిపుర సుందరమ్మ, ల్యాండ్ లార్డ్స్ గా పేరుంటుంది. మన జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే
నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, నాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి.
అద్భుతమైనటువంటి పేరున్నటువంటి మన పాలిటెక్నిక్ కళాశాల ఈరోజు రీజనల్ పాలిటెక్నిక్ టెక్ అనేటువంటిది ఒక ఫెస్టివల్ లాంటిది చేస్తున్నారు.
అతనికి తండ్రి లేడు, వినండి వినండి, తండ్రి లేడు, తల్లి ఉంది, డబ్బు లేదు, ఆస్తిపాస్తులు ఏం లేవు, చదువు లేదు.
సో ఇది 3 జిల్లాలకు సంబంధించి జరిపేటటువంటి పండుగ. ఇక్కడ 1500 మంది విద్యార్థులు ఉన్నారు.
కానీ 15 సంవత్సరాల వయసులో
కార్పొరేట్ విద్యకు ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి 40 మంది అధ్యాపకులు పాఠాలు చెప్పడంలో కానీ, ప్రతి సంవత్సరం 400 మంది పిల్లల్లో 380 మంది దాకా ప్లేస్మెంట్లు పొందడం కానీ, మరి అదేవిధంగా 2 లక్షల నుంచి 8 లక్షల వరకు ప్యాకేజీలో ఉద్యోగాలు సంపాదించడం కానీ మన కళాశాలకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు.
ఒక వ్యక్తిగా ఆయన ఒక కంపెనీలో శాలరీకి చేరి ఎన్నో వందల మన పరిశ్రమలు నెలకొల్పి ఎన్నో వందల మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తున్నాడు. అలాగే ఇప్పుడు
ఇలాంటి కళాశాలలు ఈరోజు రాష్ట్రంలో అన్ని పాలిటెక్నిక్ కళాశాలలు కూడా ముందుకు రావాలన్నటువంటిదే ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రిగా నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశయం.
మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కానీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే
ఆ ఆశయ సాధనలో ఈ కాలేజీలో ఆడిటోరియం కానీ మరొక విషయంలో కానీ ప్రిన్సిపాల్ గారు శేఖర్ గారు అడిగారు.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు కానీ, దాదాపు ఆ రోజుల్లో ఎక్కడా చదువుకోవడానికి కానీ అవకాశాలు లేవు.
దానికి సంబంధించి తప్పకుండా మా KENDRAMANTRI గారు వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి ప్రతిపాదనలతో తీసుకెళ్లాలో ఆ ప్రతిపాదనలు తీసుకెళ్ళి ఇక్కడ పిల్లలకి ఒక మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించే విషయంలో మా వంతు కృషి మేము చేస్తాం.
10 కిలోమీటర్ల దూరంతో పోయి చదువుకోవాలి. వాళ్ళకి సరైనటువంటి
ఇలాంటి కళాశాల నా నియోజకవర్గంలో ఉండడం నా అదృష్టంగా భావిస్తాను.
ఆ రోజుల్లో సరైన సౌకర్యాలు లేవు, సరైనటువంటి విద్యా సంస్థలు లేవు.
Polytechnic college. So ఇది టెక్ ఫెస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ స్టూడెంట్స్. ఇది టెక్ ఫోర్స్ నుంచి we are trying to go for innovation. So India under our honourable Prime Minister Narendra Modi గారు, తర్వాత ఆనరబుల్ సీఎం గారు, we are trying to get India at highest level of innovation, and this kind of tech fest will help in improving the innovation in the country, as well as we interacted with the students and we told them that more and more people should go for the startups, new age industries, then sectors like artificial intelligence, etc. I congratulate Principal Garu for organizing this Tech Fest.
గుంటూరు ఎమ్మెల్యే శ్రీ బూర్ల ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారికి, అలాగే జాయింట్ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ గారికి, అలాగే ప్రిన్సిపల్ గారు అయినటువంటి తాళ్ళూరి శేఖర్ గారికి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నటువంటి ఈ పాలిటెక్నికల్ కాలేజీ అత్యద్భుతంగా ఎంతోమంది తీర్చిదిద్ది ఉన్నత శిఖరాల్లో ఉండి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. సుమారు 8 కోట్ల రూపాయల విలువైనటువంటి ల్యాబ్స్ కూడా ఇందులో ఉన్నాయి. వివిధ రకాలుగా రాష్ట్రంలోనే అత్యద్భుతంగా ప్రథమ స్థానంలో నుంచి ఇక్కడ పిల్లలు ఇతర దేశాలకు వెళ్ళటము, ప్లస్ ఎంతో ఇంజనీరింగ్ పూర్తి చేసి పరిశ్రమలు స్థాపించి ముందుకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి పాలిటెక్ ఫెస్ట్ అనేది స్టేట్ వైడ్ కండక్ట్ చేస్తారండి. ఫస్ట్ రీజనల్ వైజ్ ఇప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 3 జిల్లాలు గుంటూరు, పల్నాడు, బాపట్ల కండక్ట్ చేస్తున్నామండి. 20 పాలిటెక్నిక్ల నుంచి సుమారుగా 400 పిల్లలు 114 ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి డిస్ప్లేలో పెట్టారండి. వాటిని ప్రారంభించుకుంటున్నాము. దాని తర్వాత ఫస్ట్ ప్రైజ్ 25,000 ఇస్తామండి, సెకండ్ ప్రైజ్ 10,000 ఇస్తాము. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ మేము ఒక 10 టీములు తీసుకొని స్టేట్ వైడ్ పంపిస్తామండి. నెక్స్ట్ మంత్ జనవరిలో 5, 6, 7, 8 తారీఖులు విజయవాడలో జరుగుతుందండి. అక్కడికి వీళ్ళు ప్రజెంటేషన్ ఆ డిస్ప్లే తీసుకుని ప్రాజెక్ట్ తీసుకుని వెళ్తారండి. ఇది 2 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో, మా డైరెక్టర్ గారు, అలాగే మా కమిషనర్ సిబ్బంది వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం కూడా దీన్ని చేస్తున్నామండి. ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నామండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు, మీడియా మిత్రులందరికీ.